తొండంగి మండలం వేమవరం గ్రామంలో నూతనంగా ఏర్పాటు చేసిన 500 కిలోవాట్ల సోలార్ విద్యుత్ ప్లాంట్ను తెలుగుదేశం పార్టీ పోలిట్ బ్యూరో సభ్యుడు యనమల రామకృష్ణుడు ప్రారంభించారు. సోలార్ విద్యుత్ వినియోగంతో పర్యావరణ పరిరక్షణతో పాటుగా ఆక్వా రంగం ఆర్థికంగా అభివృద్ధి చెందుతుందన్నారు.
తుని నియోజకవర్గం తొండంగి మండలం వేమవరం గ్రామంలో అధునాతన సోలార్ విద్యుత్ ప్లాంట్ ఏర్పాటు చేశారు. 2 కోట్ల రూపాయల వ్యయంతో ఆక్వా ప్రముఖుడు కృష్ణారెడ్డి నిర్మించిన ఈ ప్లాంట్ ను తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యుడు యనమల రామకృష్ణుడు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో యనమల మాట్లాడుతూ అభివృద్ధి చెందుతున్న రంగాల్లో ఆక్వా రంగం ముందంజలో ఉందన్నారు. ఆక్వా రంగం ద్వారా రాష్ట్రానికి, దేశానికి అధిక శాతంలో ఆదాయం సమకూరుతుందన్నారు. సోలార్ విద్యుత్ ద్వారా ఆక్వా రైతులందరూ లబ్ధి పొందాలన్నారు. ఆక్వా రైతులు మాట్లాడుతూ సోలార్ విద్యుత్ వినియోగించేందుకు ఆక్వా రైతులందరూ ఉత్సాహంగా ఉన్నారన్నారు. ప్రభుత్వం సబ్సిడీ అందించి ప్రోత్సహించాలని కోరారు. పర్యావరణానికి ఎంతో మేలు జరుగుతుందన్నారు. దీనివల్ల ఉత్పత్తి వ్యయం తగ్గుతుందన్నారు. తక్కువ ధరలో నాణ్యమైన రొయ్యల ఉత్పత్తి ద్వారా ప్రపంచ మార్కెట్లో కొనసాగుతున్న పోటీని అధిగమించవచ్చన్నారు. సోలార్ ప్లాంట్ యజమాని కృష్ణారెడ్డి మాట్లాడుతూ 500 కిలోవాట్ల సోలార్ ప్లాంట్ ను ఏర్పాటు చేయడానికి 2 కోట్ల రూపాయలు ఖర్చయిందన్నారు. 7 సంవత్సరాల్లో ఖర్చు చేసిన మొత్తాన్ని ఆదా చేయొచ్చన్నారు. మరో 20 సంవత్సరాల పాటు విద్యుత్ ఉచితంగా పొందవచ్చని అన్నారు.
పర్సెంట్ అగ్రికల్చర్ సారీ ఆక్వాకి సబ్సిడీ ఇచ్చేవాళ్ళు. మళ్ళీ మన గవర్నమెంట్ రాగానే మళ్ళీ ముఖ్యమంత్రి గారు అనౌన్స్ చేశారు 10% పవర్ సబ్సిడీ. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం కూడా ఈ సోలార్ ప్యానల్స్కి ఇన్స్టాలేషన్ కూడా ఒకప్పుడు సబ్సిడీ ఉండేది. రీసెంట్గా మళ్ళీ కూడా తీసుకోవడం జరిగింది. అంచేత మన పవర్ కూడా ఈనాడు యూటిలైజేషన్ ఎక్కువైంది. అంటే ఏ చిన్నదైనప్పటికీ కూడా పవర్ లేనిదే చేయలేనటువంటి కార్యక్రమాలు చాలా ఉన్నాయి. అంచేత పవర్ అనేటువంటిది చాలా ముఖ్యం ఇన్ఫ్రాస్ట్రక్చర్లో. ఫిజికల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్లో పవర్ మెయిన్. పవర్తోటే ఏదైనా జరుగుతుంది. ఆ పవర్ ఏంటంటే ప్రొడక్షన్కి విలువ వస్తుంది. అంచేత ఫిజికల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్లో ఏ విధంగా పవర్ ఇంపార్టెంటో ఆ పవర్ కన్జంప్షన్ పెరిగే కొద్దీ కూడా అవైలబిలిటీ తగ్గుతుంది, పవర్ అవైలబిలిటీ. కారణం ఏంటంటే థర్మల్ పవర్ చాలా ఎక్స్పెన్సివ్ కోల్ మనకు దొరకదు ఇక్కడ. ఎక్కడ ఆస్ట్రేలియా నుంచో ఇంకో చోట నుంచో ఇంకో చోట నుంచి తెచ్చుకోవాల్సి వస్తుంది. అంటే కోల్ దొరకదు. అదేవిధంగా హైడల్ చూస్తే ఇప్పటికే చాలా ప్రాజెక్టులు వచ్చేసాయి. రేపు పోలవరం ప్రాజెక్ట్ వస్తే మళ్ళీ హైడల్ పవర్ వస్తుంది కొంతవరకు ఇక్కడ. అది కూడా హైడల్ పవర్ చీపే కానీ థర్మల్ పవర్ చాలా ఎక్స్పెన్సివ్. హైడల్ పవర్ స్కోప్ ఉన్నంత వరకు కూడా చేస్తున్నారు. అయితే దానికి కూడా అవైలబిలిటీ కానీ స్కోప్ కానీ రాను రాను తగ్గుతూ ఉంది. ఇప్పుడు అంతా కూడా సోలార్ పవర్ మీద పడ్డారు ప్రపంచం అంతా కూడా. మనం కూడా సోలార్ పవర్ మీదే ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తుంది ప్రభుత్వం కూడా. అంటే సోలార్ పవర్ ఒక విధంగా ఈజీయే, తక్కువే కాస్ట్. అంచేత సూర్యుడి నుంచి తీసుకొస్తారు. ఆ ప్యానల్ పెడితే ప్యానల్కి మనకి ఆ సూర్యరశ్మితోటి పవర్ ప్రొడక్షన్ అవుతుంది, జనరేట్ అవుతుంది. అంచేత ఆ విధంగా చేయడానికి అవకాశం ఉంది. అయితే ఈ జనరేషన్ పవర్, సోలార్ పవర్ యొక్క జనరేషన్ కూడా కొన్ని ప్రాంతాల్లో సూర్యుడు కనపడ్డు. అప్పుడు ప్రాబ్లం వస్తుంది. బ్యాటరీ రీఛార్జ్, బ్యాటరీ స్టోరేజ్కి కావాల్సినటువంటి ఏర్పాట్లు కావాలి. ఒకప్పుడు బ్యాటరీ స్టోరేజ్ చేసుకోవాలంటే చాలా ఎక్స్పెన్సివ్గా ఉండేది. ఇదంతా నాకు ఎంత తెలుసు అంటే నేను అమెరికా మన ముఖ్యమంత్రి గారితో ఆ రోజు వెళ్ళినప్పుడు మస్క్తో డీటెయిల్గా డిస్కస్ చేశాను. మస్క్ అప్పుడు ఎక్స్పర్టైజ్ చేస్తున్నాడు ఇదంతా సోలార్ పవర్. ఆయన ప్రపంచంలో నెంబర్ 1 రిచ్ మ్యాన్ చేస్తున్నాడు. అంచేత సోలార్ పవర్ ఈనాడు కాస్ట్ తక్కువైనప్పటికీ కూడా ఇన్స్టాలేషన్ కానీ మిగతా వాటి మీద కాస్ట్ ఎక్కువ పడుతుంది. అంచేత ప్రభుత్వాలు ముందుకు వచ్చి ఈరోజు సబ్సిడీలు ఇవ్వాలనే ఉద్దేశంతో సబ్సిడీలు ఇస్తున్నారు. దీనికంటే హైబ్రిడ్ పవర్ ఒకటి ఉంది, సోలార్ ప్లస్ విండ్. అంచేత సోలార్ ఎప్పుడైతే దెబ్బతిందో విండ్ పవర్ కూడా చేయడానికి అవకాశం ఉంది. అంచేత హైబ్రిడ్ పవర్ కొన్ని ప్రాంతాల్లో చేస్తున్నారు. ఆనాడు మేము అధికారంలో ఉన్నప్పుడే కర్నూలులో ఇప్పుడు ఏదైతే అనుకుంటున్నారో దాదాపు కర్నూలులో 2000 ఎకరాలతోటి సోలార్ ప్యానల్స్ పెట్టుకోవడానికి పర్మిషన్ కూడా ఇచ్చారు. ఎక్కడికక్కడ క్యాప్టివ్ సోలార్ పవర్ కానీ, లేకపోతే జనరల్ పర్పస్ సోలార్ పవర్ కానీ, లేకపోతే డొమెస్టిక్ పవర్ సోలార్ పవర్ కానీ పెట్టుకోవచ్చు. ఇందాక కృష్ణారెడ్డి గారు చెప్తున్నారు, వాళ్ళ టెరెస్ మీదే.
క్లైమేట్ చేంజ్ ఎందుకు వచ్చింది అంటే మన గ్రీన్ హౌస్ గ్యాస్ ఎమిషన్స్ వల్ల అండి. గ్రీన్ హౌస్ గ్యాస్ ఎమిషన్స్ మామూలు పవర్ ప్రొడక్షన్లో గ్రీన్ హౌస్ గ్యాస్ ఎమిషన్స్ ఉంటాయండి, కోల్తో అయినా సరే డీజిల్తో అయినా వీటిలన్నిటితోటి. సో ఈరోజు రెన్యూవబుల్ ఎనర్జీస్కి అయితే చాలా ప్రాముఖ్యత ఉందండి. రెన్యూవబుల్ ఎనర్జీలో ఇంపార్టెంట్గా సోలార్ ఎనర్జీ అండి. సోలార్ ఎనర్జీ ఎంత వాడినా సరే అది ఉంటుంది, తరగటం అంత ఉండదు. మిగతా ఏ ఇన్పుట్స్ చూసుకున్నా మీరు కోల్ అవ్వనివ్వండి లేదా డీజిల్ అవ్వనివ్వండి, ఇవంతా ఫైనైట్ సోర్సెస్ అంటారండి, అవి రోజు రోజుకు తగ్గిపోతూ ఉంటాయి. సో ఆ విధంగా జనరల్గా చూసుకున్నా సరే సోలార్కి చాలా అవసరం ఉందండి. మా ఇండస్ట్రీలో అయితే ఆక్వాలో అయితే సోలార్కి ఇంకా ప్రాముఖ్యత ఉందండి. ఎందుకంటే చెరువులు ఉంటాయి, చెరువుల మీద ప్యానల్స్ పెట్టచ్చండి. చైనాలో అట్లా చెరువుల మీద సోలార్ ప్యానల్స్ పెట్టి చేస్తున్నారు. మనం ఇండియాలో దగ్గర దగ్గర 10 లక్షల టన్నులు ప్రొడ్యూస్ చేస్తున్నామండి. మనం వరల్డ్ మార్కెట్లో కంపీట్ చేయాలంటే మనం తక్కువ ధరతో చేయాలి. సో ఈ సోలార్ అన్నది చెరువుల్లోని, హ్యాచరీల్లోని వీళ్ళన్నింటిలో వాడటం మొదలు పెడితే మనం ఒక రకంగా కార్బన్ న్యూట్రాలిటీ వైపు వర్క్ చేయొచ్చు. అంటే ఈ మిగతా పవర్ కాకుండా సోలార్ పవర్ వాడటం వలన మన కార్బన్ ఫుట్ ప్రింట్స్ తగ్గుతాయి, కార్బన్ న్యూట్రాలిటీ అచీవ్ చేయొచ్చు. దానివల్ల వరల్డ్ మార్కెట్లో మనం రొయ్యలు కూడా కొంచెం సులభతరంగా అమ్మచ్చు, మన ఇండస్ట్రీకి మంచి పేరు వస్తుంది, అట్లాగే ఖర్చు తగ్గించుకోవచ్చు అండి. అండ్ ప్రతి ఫామ్లోని సోలార్ ప్యానల్స్ పైన పెట్టుకోవటానికి ఈజీగా ఛాన్స్ అయితే ఉందండి. సో ఇప్పుడు మీరు కృష్ణారెడ్డి గారిని చూసుకుంటే ఆయన అన్ని కొత్త విధానాలతో వస్తూ ఉంటారండి, ఇన్నోవేషన్స్తో వస్తూ ఉంటారు. ఆర్టీమియా అంతకుముందు సిస్టమ్ తీసుకొచ్చి ఆ సిస్టమ్ని హ్యాచ్ చేసి అమ్మేవాళ్ళం. ఇప్పుడు ఆయన ఇక్కడ ఈ ప్రాజెక్ట్ పెట్టి లైవ్ ఆర్టీమియా అమ్ముతున్నారు. అలాగే పాలిథిన్ కవర్స్ అవనివ్వండి, అంతకుముందు ఎయిరేటర్స్ అవనివ్వండి. ఎయిరేటర్స్ ఒక టైంలో వెనామీ వచ్చినప్పుడు ఎయిరేటర్స్ కొరత ఉండేది దేశంలో, అన్ని ఇంపోర్ట్ చేసుకునే వాళ్ళం. ఆయన మన సొంత మన దేశంలోనే ప్రొడ్యూస్ చేసి ఎక్కువ నెంబర్లో అమ్మటం చేశారు. అప్పుడు కూడా ఇండస్ట్రీ హెల్ప్ చేశారు. అలాగా ప్రతి స్టెప్లోని ఆయన అధునాతనికమైన పద్ధతులతో వచ్చి ఇండస్ట్రీకి హెల్ప్ చేస్తున్నారండి. అలాగే ఈ సోలార్ అందు కూడా ఇక్కడ స్టార్ట్ చేశారు. సో ఈ సెట్టింగ్ ఇన్ ఎగ్జాంపుల్ అన్నమాట. దీని తర్వాత చాలామంది సోలార్లోకి రావటం జరుగుతుంది, రావాలి కూడా. వస్తే మన డెఫినెట్గా మన ఇండస్ట్రీ ముందుకెళ్తుంది. మనం కూడా దేశానికి ప్రపంచానికి కూడా కంట్రిబ్యూట్ చేయగలుగుతామండి. ఎందుకంటే ఈ క్లైమేట్ చేంజ్ దాన్ని కూడా అడ్రస్ చేయగలుగుతాం. ఈ సోలార్ పవర్ మనం క్లైమేట్ చేంజ్ని కూడా అడ్రస్ చేయొచ్చండి, ఈ గ్రీన్ హౌస్ గ్యాస్ ఎమిషన్స్ని తగ్గించి. సో చాలా చాలా మంచి కార్యక్రమం అండి ఇది. సో దీనివల్ల
సార్ పవర్కి సోలార్కి
డెఫినెట్గా కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ తక్కువ అండి. కాకపోతే ప్రాబ్లం ఏంటంటే సోలార్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ కాస్ట్ ఎక్కువ అండి. దానికి గవర్నమెంటే కానీ సరైన సబ్సిడీలతో వస్తే డెఫినెట్గా ఆక్వాకల్చర్ సోలార్ వైపు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది.
అంటే డొమెస్టిక్ సబ్సిడీ ఉంది సార్, అలాగే వీటికి కూడా
అలాగే ఇండస్ట్రీకి కూడా సబ్సిడీ ఇవ్వగలిగితే ఏముంది, చిన్న చిన్న రైతు కూడా ఆడొక చిన్న సోలార్ పవర్ జనరేషన్ పెట్టగలుగుతాడు. సో ఆడు కావాల్సినంత వాడుకుంటాడు, మిగతాది గ్రిడ్కి కనెక్ట్ చేస్తాడు. సో దేశానికి ఉపయోగపడుతుంది, ఈ చెరువులకు కూడా ఉపయోగపడుతుంది. సో గవర్నమెంట్ కానీ సబ్సిడీ, సరైన సబ్సిడీతో ముందుకు వచ్చిందంటే చాలామంది కన్వర్ట్ అవటానికి ఛాన్స్ ఉందండి సోలార్ పవర్.
ఎంత సార్ ఇన్వెస్ట్?
ఈ 500 కిలోవాట్ చేయడానికి మాకు 2 క్రోర్స్ ఖర్చు అయింది. 2 క్రోర్స్ మేము ఈ సేవింగ్స్ వల్ల 7 ఇయర్స్లో మేము వెనక్కి తీసుకోగలుగుతాము. ఆ తర్వాత మాకు 20 ఏళ్ళు ఫ్రీగా కరెంట్ వస్తుంది.
హ్యాచరీస్ కూడా ఇప్పుడు బ్యాంక్ నుంచి కానీ సబ్సిడీ
నుంచి చాలా క్విక్గా లోన్స్ వస్తాయండి. 90% వరకు బ్యాంక్స్ ఇస్తున్నాయి. కొలాటరల్ కూడా ఏం లేదు.
Thank you.